Vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగా vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఎర్ర శ్రీనివాస్ ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. vemulawada పట్టణంలోని ఆర్యవైశ్య సత్రం ఏరియాలో శుక్రవారం ఇంటింట ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎర్ర శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రచారంలో ఆర్యవైశ్య సంఘం సభ్యుల నుంచి విశేష స్పందన వస్తుందని, ఇది ఇలాగే కొనసాగి 13 తేదీ నాడు జరిగే ఎన్నికలలో తమ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే ఆర్యవైశ్య కుటుంబాలకు ఏదైనా ఆపదొస్తే ముందుండి సహాయం అందిస్తానని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
కళ్యాణి అనిల్ మాట నాకు నా మాట నీ ఓటు నేనే రాసుకున్నా.
అందరు పట్టణ సంఘానికి మన
అంకుల్ మన ఓటే.
పట్టణ సంఘానికి 13 నాడు దసరా తెల్లారి దసరా
ఎర్రసీనన్న ఎన్నికల నిలబడ్డాడు అధ్యక్ష పదవికి. వాళ్ళ ఓట్లు పడతాయి, వాళ్ళకి చెప్తే వాళ్ళే పడతాయి, మీ వాడు కష్టం. అందుకొరకే అదట్లా
రెండు కాదు, ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని పడాలి.
ఫస్ట్ నా ఏ కార్యక్రమం అయినా కానీ మహిళలకే ప్రిఫరెన్స్ ఇచ్చిన ఏ కార్యక్రమం మళ్ళీ జిల్లా కౌన్సిల్ నెంబర్ వస్తుందా
ఏమి
50%.
50 వచ్చినాయి అనుకో, 25 మీకు 25 పురుషులకు రాసుడు.
పైనమ్మా మన సీనన్న కౌన్సిల్ నిలబడ్డాడు తప్పకుండా.
సరే, ఓకేనండి.
పైన చెప్పు తప్పకుండా. 13వ తారీఖు ఎన్నికలు ఉన్నాయి.
ఇంట్లో
కానీ.
ప్రజలకు ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు నేను అనగా ఎర్ర శ్రీనివాస్ను సత్రం పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. కావున మీరు అత్యధిక ఓట్లు వేసి నన్ను గెలిపించగలరని కోరుచున్నాను. మరియు సత్తుల బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.